హాయ్ హలో అందరికీ, welcome back to our channel News guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డును కలిగి ఉన్నారో వారికి సంబంధించి మన కూటమి ప్రభుత్వం గొప్ప శుభవార్తనైతే తెలియజేయనుందండి. రానున్నటువంటి డిసెంబర్ మరియు జనవరి నెలలకు సంబంధించి మంచి శుభవార్తనైతే తెలియజేయనుందండి. అదేమిటా అని మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే రేషన్ కార్డును కలిగి ఉన్న కుటుంబాలు ఉన్నాయో వారికి సంబంధించి క్రిస్మస్ మరియు సంక్రాంతి కానుకగా అయితే 8 రకాల సరుకులను అయితే పంపిణీ చేయనుందండి ప్రభుత్వం. అయితే ఆ 8 రకాల సరుకులు ఏమిటి అనే పూర్తి వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసుకొని ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన సబ్స్క్రైబర్స్ నన్ను అడగడం జరిగిందండి, ఎందుకక్క updatesను చాలా రోజుల నుంచి అప్లోడ్ చేయటం లేదని. అయితే నాకు హెల్త్ పరంగా కొన్ని ఇబ్బందులు అయితే రావడం జరిగిందండి. అందువలన మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ను అందించలేకపోయానండి. ఇక వివరాల్లో కానీ వచ్చినట్లయితే రానున్నటువంటి డిసెంబర్ మరియు జనవరి నెలలకు సంబంధించినటువంటి క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగలకు సంబంధించి ప్రభుత్వం రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి 8 రకాల సరుకులను అయితే పంపిణీ చేయనుందండి. ఇక అవేమిటని మనం తెలుసుకుందాం. మొదటిగా అర కేజీ చక్కెర, 1 కేజీ బెల్లం, ఇక అదేవిధంగా 1 కేజీ గోధుమ పిండి ప్యాకెట్ను, ఇక 100 గ్రాముల నెయ్యి ప్యాకెట్ను, ఇక ఇదే విధంగా 1 కేజీ కందిపప్పు ప్యాకెటు మరియు 1 లీటర్ ఆయిల్ ప్యాకెట్ను, ఇక దీనితో పాటు హాఫ్ కేజీ పచ్చిశనగపప్పు, ఇక దీనితో పాటు మనకు వచ్చేటువంటి బియ్యాన్ని కూడా ఇవ్వనున్నారండి. సో ఇవండి ఈ 8 రకాల సరుకులు రానున్నటువంటి డిసెంబర్ మరియు జనవరి నెలలకు సంబంధించి పండుగలకు గాను ప్రభుత్వం నుంచి రానున్నటువంటి గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.